హాయ్ అండి, రెండు ప్రోమోలు వచ్చాయి కదా, అక్కడ క్లియర్గా ఒక ఇన్ఫర్మేషన్ చెప్తాను. ఏంటంటే ఫస్ట్ నిన్న మనం ఒక టాస్క్ చూసాం కదా ఎపిసోడ్లో, ఆ తర్వాత ఇంకో టాస్క్ జరిగింది, అది మనం ఫస్ట్ ప్రోమోలో చూసినాం కదా. ఈ రెండు ప్రోమోలో ఎవరెవరికి పాయింట్స్ని బట్టి లీడింగ్లో ఉన్నది ఎవరు, ఫస్ట్ టాప్ 2లో ఉన్న వాళ్ళకు మాత్రమే మనకు ఓటు అప్పీల్ చేసే ఛాన్స్ ఉంది. అయితే సెకండ్ టాస్క్లో గెలిచి మొత్తం ఓవరాల్గా ఫస్ట్ ప్లేస్లో ఇమ్మాన్యుయల్ 150 పాయింట్స్తోన, రెండు టాస్క్ల గురించి చెప్తున్నాను. నెక్స్ట్ డెమానము 120 పాయింట్స్తోన, తనూజ, సుమన్ శెట్టి అండ్ భరణి ముగ్గురు 90 పాయింట్స్తోన, సంజన గారు సెకండ్ టాస్క్ ఆడి గెలిచినందుకు అక్కడ 80 పాయింట్స్ వచ్చినాయి. మొత్తం పాయింట్స్ ఇలా వచ్చాయి కదా. అయితే ఇప్పుడు వీళ్ళలో టాప్ 2లో ఎవరు ఉన్నారు? Emmanuel and demon Pawan. అయితే వీళ్ళకు ఓటు అప్పీల్ చేసే ఛాన్స్ ఉంది. అది కూడా ఎలా అంటే అంత ఈజీ కాదు. మిగిలిన వాళ్ళందరినీ లోపలికి పంపించి బయట నుంచి వచ్చే ఆడియన్స్ ఒక 10 to 20 members అంట, వాళ్ళు వచ్చి అక్కడ బయట గార్డెన్లో కూర్చుంటే ఈ టాప్ 1, 2లో ఉన్న ఈ లీడింగ్లో ఉన్న వాళ్ళని బయటికి పిలిచారు. మిగిలిన వాళ్ళంతా లోపల ఉంటారంట. అయితే అక్కడ వచ్చిన వాళ్ళకి ఒక క్వశ్చన్ ఇచ్చారు. వాళ్ళు కొన్ని ఒకటి అడిగారో రెండు అడిగారో తెలియదు, దాన్ని బట్టి వీళ్ళు ఒక ఆన్సర్ రాసి అక్కడ చెప్తారు. ఆడియన్స్ అడిగిన క్వశ్చన్కి వీళ్ళు ఆన్సర్ చేయాలి. ఎవరు? ఇమ్ము అండ్ డెమాన్. అయితే వీళ్ళలో ఎవరి ఆన్సర్ బాగా నచ్చింది అనేది వాళ్ళు అక్కడ ఓట్ చేయాలి. అయితే అదే మనకు వీకెండ్స్లో ఆడియన్స్కి ఒక క్వశ్చన్ అడుగుతున్నా, మీరు ఇప్పుడు ఓట్ చేయండి అని చెప్పి నాగార్జున సార్ అడిగితే వీళ్ళు అక్కడ వాళ్ళ దగ్గర ఉన్న వాటితోనూ ఓట్ చేస్తారు కదా. అలా దాంట్లో ఇమ్మాన్యుయల్కి వచ్చి ఇమ్ము అక్కడ ఓట్ అప్పీల్కి ఛాన్స్ వచ్చింది. అర్థమైంది కదా. అంటే ఎవ్రీ ఇంకా టాస్క్లు రోజు పెడుతూనే ఉంటారు. ఈ వీకెండ్ మొత్తము పెట్టినాక టాప్ 1, 2లో ఉన్న వాళ్ళకు మాత్రమే, అది కూడా బయట నుంచి వచ్చి అడిగిన దానిలో వాళ్ళు సెలెక్ట్ చేసిన ఆ పర్సన్ ఓట్ అప్పీల్కి ఛాన్స్. ఇప్పుడు ఈ కాన్సెప్ట్ గుర్తుంది కదా, క్లియర్ ఇప్పటికి అర్థమైతే అయింది కదండి. నెక్స్ట్ ఇంకేంటనేది వీడియో కంటిన్యూ చేస్తాను. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ అయితే లైక్ చేసి చూడండి ఫ్రెండ్స్, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ప్లీజ్ లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అయితే నెక్స్ట్ ఇక్కడ ప్రోమో 1 ప్రోమో 2 వచ్చిన దాన్ని బట్టి ఏం చేసిందంటే బిగ్ బాస్ ఆల్రెడీ మనకు నిన్న ఒకటి అక్కడ క్లియర్గా చూపించారు, ఇది ఫెయిర్ కాదు అంటే బిగ్ బాస్ చేసేదానికి ఇది మొత్తం బిగ్ బాస్ ఆడిస్తున్నాడు అండి, ఆయన చేసేదానికి ఇది ఫెయిర్ కాదని మనం ఖచ్చితంగా అనాలి, ఆయన నోటి నుంచి అనిపించేలాగా చేస్తున్నాడు. అయితే ఇక్కడ మెయిన్ ఒక లాజిక్ ఏముందంటే ఇక్కడ ఇమ్యూనిటీ ఇస్తా అన్నాడు. ఇమ్యూనిటీ ఇచ్చే వాళ్ళకు ఒకరిని రేస్ నుంచి తప్పించమని ఎలా చెప్తాడు అంటే ఇది ఇమ్యూనిటీ లాస్ట్కి ఇవ్వడు, జస్ట్ టాస్క్లు ఆడతారు. ఓన్లీ మీరు ఓట్ అప్పీల్ కోసమే అని అంటే అక్కడ చూసే ఆడియన్స్లోన ఒక ఎంకరేజ్మెంట్గా ఉండదు, ఆడే వాళ్ళలోనూ ఉండదు. కాబట్టి ఈ టాస్క్ ఈ థీమ్ పెట్టి వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నాడు. ఇప్పుడు ఖచ్చితంగా అందరూ ఉండాలి, టాప్లో ఉన్న వాళ్ళకి ఇమ్యూనిటీ ఇస్తా అన్నప్పుడు ఒకరిని తప్పించండి అని బిగ్ బాస్ ఎందుకు చెప్తాడు? ఇక్కడ మీకు క్లియర్గా అర్థం కావాల్సింది ఏంటంటే ఇక్కడ ఇమ్యూనిటీ ఉండదు, జస్ట్ ఆ ఒక్క వర్డ్ని వాడుకొని వీళ్ళతో ఆడిస్తున్నాడు బిగ్ బాస్. ఇదండి కాన్సెప్ట్.
అయితే ఇక్కడ ఒకరిని తప్పించమంటే ఎవరైనా ఇప్పుడు మీరు ఆలోచించండి, ప్రాక్టికల్గా ఆలోచించండి. ఇక్కడ ఎవరు ఫ్యాన్స్ అని పక్షపాతంగా కాదు. ఇప్పుడు ఆల్రెడీ ఓటు అప్పీల్ వచ్చిన ఇమ్మాన్యుయల్ని తప్పిస్తారా, లేకపోతే లీస్ట్లో ఉన్నాడని చెప్పి సుమన్ అన్నను కానీ లేకపోతే సంజన గారిని కానీ ఇంకా వేరే వాళ్ళ మీద కానీ ఫోకస్ చేస్తారా? ఇప్పుడు ఓటు అప్పీల్ అనేది అక్కడ ఏడుగురు ఉన్నప్పుడు కళ్యాణ్కి ఎలాగో ఇస్తలేరు కదా ఛాన్స్, మిగిలిన ఆరుగురులో అందరికీ ఆ ఛాన్స్ రావాలన్నా వద్దా? రావాలి అని అంటే ఇప్పుడు ఇమ్మాన్యుయల్ రేస్లో ఉన్నప్పుడు ఇమ్ము గేమ్ ఎలాగైనా ఆడుతున్నాడు, విన్ అవుతున్నాడు, ప్రతిసారి తనే ముందుకు వెళ్తున్నప్పుడు మరి వేరే వాళ్ళకు ఛాన్స్ వస్తుందా? ఫస్ట్ దీని మీద మీ ఒపీనియన్ ఏంటనేది కమెంట్ చేయండి. ఇప్పటికైనా లైక్ చెప్తే ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. అయితే అందుకోసం వీళ్ళ హౌస్లో ఇప్పుడు బిగ్ బాస్ చెప్పినట్టు ఒక్కరిని తప్పించమన్నందుకు హౌస్లో డిస్కషన్ చేస్తారు. ఇక్కడ క్లియర్గా రెండు గ్రూపులు ఫామ్ అవుతాయండి. ఒక్కరే చేశారని మాత్రం ఎవరు అనకండి, కావాలంటే మీరు క్లియర్గా చూసారండి. రెండు గ్రూపులుగా ఫామ్ అవుతాయి. ఆ గ్రూప్ ఏంటంటే ఒకటి సంజన, డెమాను, ఇమ్ము, వీళ్ళు ఒక గ్రూపు. రెండవ గ్రూప్ ఎవరంటే సుమన్ శెట్టి, భరణి గారు, తనుజ, వీళ్ళు ఒక గ్రూప్గా. ఎందుకంటే ఖచ్చితంగా అవ్వాలి. ఇక్కడ ఇమ్మాన్యుయల్ సంజనాను పక్కనకి పిలిచి చెప్పేది ఏంటంటే, ఇప్పుడు మనలో మనం కొట్టుకొని చచ్చేదానికన్నా అవతల పర్సన్కి నువ్వు ఒక పాయింట్ నువ్వు పెట్టే కత్తి పెడితే మేము కూడా వాళ్ళకే వేస్తే మన 3 ఓట్లు అవుతాయి. ఇప్పుడు వాళ్ళు కూడా చేసేది ఏంటి, మన మీదనే పెడతారు. వాళ్ళు 3 ఓట్లు మనవి 3 ఓట్లు అన్నప్పుడు టై అవుతుంది. టై అయినప్పుడు ఆప్షన్ ఎక్కడికి వెళ్తుంది? ఫస్ట్ ఫైనలిస్ట్ అయినా కళ్యాణ్ చేతులకు వెళ్తుంది. కళ్యాణ్ అప్పుడు డిసైడ్ చేస్తాడు. కళ్యాణ్కి ఇమ్ము అన్న అంటే ఎంత చెప్తే అంత. కర్ణుడికి కవచకుండలాలు ఎలానో ఇమ్ముకు కళ్యాణ్ అండ్ డెమాన్ అలా అన్నమాట. సో కళ్యాణ్ ఇమ్ము అన్యాయం చేస్తాడా? ఇప్పటి వరకు ఎక్కడైనా చేసినట్టు మీకు అనిపిస్తే నాకు కామెంట్ చేయండి. నాకైతే ఎక్కడ అనలేదు. ఎందుకంటే ఇమ్ము గేమ్ బాగుంది, ఒక స్ట్రాంగ్ ప్లేయర్తో ఆడాలనే ఒపీనియన్ కళ్యాణ్కి ఉంది కాబట్టి ఇమ్మును కళ్యాణ్ తప్పించాడు. ఆ స్ట్రాంగ్ నమ్మకం ఇమ్ముకు కూడా ఉంది కాబట్టే ఆ ఛాన్స్ తన దాకా వెళ్దాము అని చెప్తాడు. అయితే ఇక్కడ సంజన గారు ఏం చేస్తారంటే ఫస్ట్ డిస్కషన్ చేసినప్పుడు ఈమె క్లారిటీగా ఆలోచించుంటే అయిపోయింది. ఇక్కడ ఏం చేసిండు, ఫస్ట్ ఇక్కడ బాణం వదిలింది ఇమ్ము, గుర్తుపెట్టుకోండి, బాణం వదిలింది ఇమ్ము. వదిలినప్పుడు అది మరి రిటర్న్ వచ్చినప్పుడు కూడా దాన్ని ఫేస్ చేయాలి కదా. ఇక్కడ సంజన గారు అక్కడ కూడా వెళ్ళి డీల్ మాట్లాడుకుంటుంది. ఇక్కడతో ఆగింటే అయిపోయింది. అక్కడ కూడా వెళ్ళి తనుజతోనే మాట్లాడుకుంటుంది. ఏమని, నువ్వు నాకు చెయ్యకు అని అంటే నువ్వు ఇమ్ముకు చేస్తావా అని అడిగితే చెయ్యను అని చెప్పింది. అయితే ఇక్కడ నేను నీకు చేయను అని చెప్పి ఇక్కడ వీళ్ళిద్దరి మధ్యన మాట్లాడిన డీల్ ఇది. ఆ తర్వాత అక్కడికి వచ్చి డిస్కషన్ చేసినాక ఇక్కడ ఏం చెప్తుంది అని అంటే, అయితే అక్కడ సంజన గారు ఇంక తనుజతోనే తీసుకున్న కదా నా దాకా రాదు అనుకుని ఏం చేసిందంటే, ఇప్పుడు సుమన్ శెట్టి భరణి గారు ఖచ్చితంగా సంజన గారికి ఓటు చేస్తారు, అది వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిందే, మనం ఎక్స్పెక్ట్ చేసిందే. అయితే ఇక్కడ సంజన చేసిన మిస్టేక్ ఏంటంటే డెమాన్ మీదకి బాణం వదిలింది. డెమాన్ మీదకి బాణం వదిలినాక ఊకుండాలి కదా, మరి అక్కడ ఆగిన అయిపోయింది సరే అని చెప్పి ఇక్కడ తనూజ సంజనకి చేయనని చెప్పి మాట ఇచ్చింది. అలాగే భరణి గారికి సుమన్ గారికి చేయదు, ఇమ్ము కూడా చేయదు. ఎందుకంటే ఇమ్మును కూడా చేయాలని ఆమె అనుకోలేదు, ఇమ్మును కాదు సారీ డెమాన్ కూడా చేయలేదు. ఇక్కడ ఇంకెవరి పేరు చెప్పింది, ఇమ్మాన్యుయల్ పేరు చెప్పింది. ఇమ్మాన్యుయల్ పేరు చెప్పేసరికి ఇక్కడ ఆగిపోయింటే అయిపోయింది ఇక్కడ సంజన. ఇప్పుడు మళ్ళా ఈమె బాధ అంతా ఏంటి తెలుసా, అసలు ఇమ్ముకు ఏమి కాకూడదు, ఈమెకేం కాదు, ఇలా బాండ్ బాగుండాలి. అవతలలో బాండ్ నువ్వు ఎక్స్పోజ్ చేస్తుంది. ఈమె ఎంత దారుణంగా సంజన ఒకప్పుడు వాళ్ళ బాండ్ గురించి మాట్లాడింది అన్ని క్లియర్గా మాట్లాడుకుందామండి. కొంచెం వీడియో లెంత్ అయినా స్కిప్ చేయకుండా ఉండడానికి ట్రై చేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తేనే అర్థమవుతుంది. అక్కడో పాయింట్ అక్కడో పాయింట్ని నువ్వు ఇమ్మాన్యుయల్ని టార్గెట్ చేసావు, నువ్వు కళ్యాణ్ పిఆర్వి, నువ్వు తనుజ పిఆర్వి అని డిస్కషన్స్ అని కామెంట్స్ పెట్టకండి. ఫస్ట్ మొత్తం చూడండి, మొత్తం క్లారిటీగా చూశాకనే మాట్లాడుకుందాం. అయితే ఇక్కడ ఏమైపోయింది, డెమాన్కి చెప్పింది. డెమాన్కి చెప్పేసరికి మళ్ళీ ఇక్కడ ఇమాన్యుయల్కి అది మా మాట ఇప్పుడు తడబాటైంది. ఇప్పుడు ఏమైపోయింది, ఇప్పుడు ఆల్రెడీ ఇమాన్యుయల్కి మూడు పడ్డాయి. ఇప్పుడు సంజన గారికి వేస్తేనే కదా ఇమాన్యుయల్ సేఫ్ ఉంటాడు. ఇమాన్యుయల్ తన గేమ్లో తను రిస్క్లో పెట్టుకుంటాడా? పెట్టుకోడు. పెట్టుకోకూడదు అని అంటే సంజన గారి పేరు చెప్పాలి. అప్పుడు ఏమవుతుంది, ఓట్స్ టై అయిపోతుంది. టై అయితే అప్పుడు కళ్యాణ్ ఏం చేయాలి, కళ్యాణ్కి ఆ ఛాన్స్ అవుతుంది. కళ్యాణ్ అప్పుడు ఖచ్చితంగా ఎవరికి ఇస్తుంటాడు, సంజన గారికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు అదే జరిగింది కూడా. అయితే ఇక్కడ అక్కడ దాకా ఉండక, అందుకే నీ అమ్మ నేను చెప్పింది నీకు ఇది అర్థం కాక నేనేదో నేను బెదిరిస్తున్నాను, నేనేదో కమాండ్ చేస్తున్నాను నువ్వు అనుకున్నావు. ఇప్పుడు డిసిజన్ నువ్వా నేను అంటే నేను ఎలా ఆలోచించాలి అని అంటే, సరే సారీ బిగ్ బాస్, నేను డిసిజన్ మార్చుకుంటున్నాను, నేను డెమాన్ కాదు ఇమ్మాన్యుయల్ అని ఇక్కడ డిసిజన్ మార్చింది ఎవరు ఫస్ట్, సంజన. మార్చినాక సంజన అయితే ఓకే బిగ్ బాస్, ఆమె తను సంజన గారు మార్చారు కదా, నా డిసిజన్ కూడా నేను మార్చుకుంటాను, ఇమ్మాన్యుయల్ కాదు సంజన గారు అని చెప్పి మార్చుకుంటాను. అదేంది నువ్వు నాకు మాట ఇచ్చావు కదంటే, నువ్వు మాట ఇచ్చినప్పుడు నువ్వు నాకేం చెప్పావు, ఇమ్మునుకు చేయను అని నువ్వు చెప్పావు. మరి ఇమ్ముకు చేయను అని చెప్పినప్పుడు నువ్వు ఇప్పుడు ఎలా డిసిజన్ మార్చావు? అందుకే నేను మార్చానని ఇక్కడ తనుజ చెప్పడంలో తప్పుందా? తనుజది తప్పు అయితే ఫస్ట్ సంజన గారు మార్చిన డిసిజన్కి మీరెందుకు తప్పనట్లేదు? ఇక్కడ ఓన్లీ తనుజది ఎందుకు తప్పు కనపడుతుంది? అయితే ఇక్కడ తనుజ ఎందుకు ఇట్లా అనేదంటే, లాస్ట్ వీక్ నామినేషన్స్లో నువ్వు స్ట్రాంగ్ ప్లేయరు, నువ్వు వెళ్ళిపోతే నాకు బాగుంటుంది, నాకు కాంపిటీషన్లో బాగుంటుంది అని చెప్పి నామినేట్ చేసింది కదా. మరి నాకన్నా స్ట్రాంగ్ ప్లేయరు ఇమ్ము, కానీ నీకన్నా స్ట్రాంగ్ ప్లేయర్ ఇమ్ము, కానీ నేను ఇమ్ముని చేయలేను, ఎమోషనల్గా నాకు తనతో కనెక్షన్ ఉంది కాబట్టి నేను తనని చేయలేను, నిన్నే చేస్తానన్నప్పుడు అంటే అప్పుడు నీకు ట్రోఫీ గుర్తు రాలేదా? ఇప్పుడు నీకు ట్రోఫీ గుర్తుకొస్తుందా? ఇప్పుడు కనెక్షన్ ఇప్పుడు ఈమె దాకా వస్తేనేమో బాండింగ్ అవసరమా వద్దా అనుకున్నట్టుగా మాట్లాడుతుంది. ఒకప్పుడు భరణి గారు దివ్య తనుజ బాండింగ్ గురించి ఈమె ఎన్ని మాటలు మాట్లాడింది. దివ్యనైతే లిటరల్గా 1 వీక్ టార్చర్ పెట్టింది. నీ వల్లనే వెళ్ళాడు, నీ వల్లనే వెళ్ళిపోయాడు, నువ్వు పెట్టిన 1 2 3 ఆర్డర్లో నువ్వు ఫోకస్ మొత్తము భరణి గారి మీద పెట్టి భరణి గారిని బయటికి పంపించావు. ఇప్పుడు భరణి అన్న బయటికి వెళ్ళిపోయాడు కదా, నెక్స్ట్ ఇమ్మాన్యుయల్ సెకండ్ థర్డ్ పొజిషన్లో ఉన్న ఇమ్ము అండ్ నా మీద పెట్టావా మమ్మల్ని కూడా వెళ్ళగొట్టడానికి? భరణి అన్న వెళ్ళిపోవడానికి కారణమే మీరు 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 అని ఎంత ఫోకస్ చేసింది. ఇప్పుడు అలాంటి మీరు ఎన్ని మాటలు అన్నప్పుడు తనుజ, దివ్య, భరణి గారు ఫేస్ చేశారు. భరణి గారు అయితే ఏకంగా ఎలిమినేట్ అయ్యి బయటికి వెళ్ళిపోయి ఇంటికి వచ్చినప్పుడు, మళ్ళీ హౌస్లోకి వచ్చినప్పుడు ఈ పాయింట్స్ అంత ఈజీగా ఎవరైనా మర్చిపోతారా? ఎక్కువగా ట్రిగర్ చేసింది సంజన. అక్కడికి భరణి గారు వచ్చాక తనుజ వెళ్ళి ఏడుస్తుంది, నాన్న నా బాండింగ్ వల్ల నువ్వేమైనా వెళ్ళిపోయావంటే ఎవరన్నారమ్మంటే సంజన గారు పదే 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 పదే, ఒకటి కాదు రెండు కాదు ఎన్నోసార్లు నాతో అంటుంది నాన్న నీ వల్లనే వెళ్ళిపోయాడు అనేది, నేను అది తీసుకోలేకపోతున్నా, నాకు చాలా హట్టింగ్గా ఉంది నాన్న అంటే, అవన్నీ ఏమీ లేవమ్మా పట్టించుకోదు. నిజంగా మనం కూడా చాలాసార్లు మాట్లాడుకునేది ఏంటంటే తనుజ భరణి గారి బాండింగ్ ఎవరికి ఇబ్బందికరంగా లేదు, ఎవరికి నచ్చకుండా అయితే లేదండి. చాలా ఇష్టంగానే చూశారు, ఫ్యామిలీ ఆడియన్స్కి అయితే చాలా మందికి కనెక్ట్ అయ్యారు. అలాంటప్పుడు నువ్వు అక్కడంతా ట్రిగ్గర్ చేసినప్పుడు మరి మీ బాండింగ్ సేఫ్లో పెట్టుకొని అవతలలో బాండింగ్ క్వశ్చన్ ఎలా చేస్తావు? అందుకే ఇక్కడ తనుజ తన మాస్టర్ మైండ్తో ఇప్పుడు ఇమ్ము సంజన ఉంటే వీళ్ళు ఎలా స్టాండ్ తీసుకుంటారు, ఈమె ఎవరి కోసం ఎట్లా ఆడుతుంది, తన దాకొస్తే ఎలా ఉంటుంది సిచ్యువేషన్ అని కావాలని తనుజ మార్చింది. తనుజ మార్చింది తప్పు అని అంటే ఫస్ట్ సంజన మార్చిన దానికి తప్ప కరెక్ట్ మీరు చెప్పినాకనే తనుజ మార్చిన దానికి చెప్పండి. కళ్యాణ్ ఇప్పుడు మీరు అక్కడ క్లియర్గా ప్రోమోలో క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఎప్పుడైతే మ్యాచ్ టై అయ్యిందని తెలిసిందో ఇమాన్యుయల్ కళ్ళతోనే సైగలు చేశాడు, కళ్యాణ్కి అర్థమైపోయింది, కళ్యాణ్ సంజన గారి పేరు చెప్పాడు. ఇంకొకటి అండి, వీళ్ళు కళ్ళతోనే చాలా క్లియర్గా మాట్లాడుకుంటారు కళ్యాణ్ ఇమ్ము. వీళ్ళ మధ్యన కళ్ళ భాష చాలా ఉంది. ఎందుకంటే ఈ కళ్ళ భాషకు కారణము ఆ కెప్టెన్సీ రూమ్లో పడుకున్నప్పుడు వాళ్ళు మైకులు తీసేసి నైట్ స్ట్రాటజీలు పక్క ప్లానింగ్లు వేసుకుంటారు, అది ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తారు. ఆ కళ్ళ సైగలతోనే అర్థమైపోతుంది వాళ్ళు ఏం చేయాలో, వాళ్ళ మూవ్ ఏం చేయాలి. నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఇమ్ముకు కళ్యాణ్ నుంచి డెమాన్ నుంచి ఎలాంటి ఇబ్బంది ఉండదు, వీళ్ళకు వాళ్ళిద్దరు కౌచకుండలాగా ఉంటారు. ఇప్పుడు చెప్పండి, సంజన గారు తన గుయ్యి తను తీసుకుందా లేదా? సంజన గారు చేసింది తప్ప, తనుజ చేసింది తప్ప. ఇక్కడ ఇమ్ము నామినేషన్స్లోకి వస్తే ఎందుకు అంత భయపడుతున్నాడు? ఇప్పుడు ఒకవేళ ఇది టికెట్, ఇప్పుడు ఇమ్యూనిటీ వస్తుంది అన్నాడు కదా, ఇమ్యూనిటీ రాకపోతే ఏమవుతుంది? ఇలాంటి ప్లేయర్ విన్నింగ్ రేస్లో ఎలా ఉంటాడు, విన్నర్ ఎలా అవుతాడు, విన్నర్ ఎలా అవ్వాలని మనం కూడా కోరుకుంటాము, ఎందుకు అంత భయపడతాడు? ఇప్పుడు చెప్పండి, మొత్తం కాన్వర్జేషన్ అంతా క్లియర్గా చెప్పాను కదా, మీకు ఎక్కడ కనెక్ట్ అయింది అనేది కమెంట్ చేయండి, లైక్ చేయండి. ఇప్పటికైనా నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో అప్డేట్తో మరో వీడియోలో కలుద్దాం. బాయ్ అండి, thank you.